నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సీఎం హోదాలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశానికి వెళ్లాల్సినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్టుండి ఢిల్లీ పర్యటన రద్దు చేసుకోవడం కొంత రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఎందుకంటే షెడ్యూల్ ప్రకారం గురువారం సాయంత్రం మూడు గంటలకు సిడబ్ల్యూసీ సమావేశంలో పాల్గొనాల్సి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే గురువారం అసెంబ్లీలో విద్యుత్ రంగంపై శ్వేతపత్రం ప్రవేశపెట్టిన తర్వాత అనంతరం ఢిల్లీ వెళ్లేలా కూడా ఆయన ఏర్పాట్లు కూడా చేసుకున్నారు. ఈ కారణంగానే ఆ ఇదే రోజు జరగాల్సినటువంటి కలెక్టర్ల సదస్సు కూడా వాయిదా వేశారు. అయితే అందుకు అనుగుణంగా ఉదయం తన నివాసంలో సాగునీటి శాఖ పైన కూడా రివ్యూ చేశారు. కానీ అసెంబ్లీకి వచ్చిన తర్వాత రేవంత్ షెడ్యూల్ మారిపోయింది. విద్యుత్ పైన చర్చ సందర్భంగా వాడివేడిగా కొంత సభ సాగుతున్నటువంటి నేపథ్యంలో ఆయన అసెంబ్లీలోనే ఉండిపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒక దశలో సీఎం జోక్యం చేసుకుని విద్యుత్ ఒప్పందాలపైన న్యాయ విచారణ జరిపిస్తామంటూ కూడా ప్రకటన చేశారు. ఈ ప్రకటన తర్వాత కూడా పూర్తయిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్తారనే చర్చ కొంత అసెంబ్లీ లాబీలో జరిగినా కూడా ఢిల్లీకి సీఎం బయలుదేరలేదు. అసెంబ్లీ సమావేశాల కారణంగానే తన సీడబ్ల్యూసీకి రాలేదని కూడా ఏఐసీసీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ కూడా చెప్పి ఢిల్లీ పర్యటన విరమించుకున్నట్టు కూడా సమాచారం ఉంది. అయితే సిడబ్ల్యూసీ సమావేశానికి ఎందుకు వెళ్ళలేదన్న అంశం అటు ప్రభుత్వ వర్గాల్లోనూ ఇటు రాజకీయ పార్టీల మరోవైపు రాజకీయ వర్గాల్లో కూడా కొంత ఆసక్తికర చర్చకు దారితీస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సిడబ్ల్యూసీ సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళకపోవడానికి అసెంబ్లీ సమావేశాలు జరుగుతుండడమే కారణమని కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వర్గాలు చెబుతున్నప్పటికీ బుధ గురువారాల్లో కొంత రెండు కీలక అంశాలపైన కూడా ప్రభుత్వం శ్వేతపత్రాలని ప్రవేశపెట్టబోతున్నటువంటి నేపథ్యంలో సీఎం సభలో లేకుండా పార్టీ సమావేశానికి వెళ్తే ప్రభుత్వానికి కొంత చిత్తశుద్ధి లేని కారణంగానే సీఎం సభలో లేకుండా వెళ్ళిపోయారన్న కొంత ప్రతిపక్షాలు ఎత్తి ఎత్తిపొడిచే అవకాశం ఉంది అనేది కూడా కొంత ఆరోపణ చేయొచ్చనే అవకాశాలు ఉన్నాయని కూడా కొంత చర్చ జరుగుతుంది. దీనికి తోడు కీలక రంగాలపై చర్చ జరుగుతున్నటువంటి సందర్భంలో సీఎం సభలో లేకపోతే అధికార పక్షానికి కూడా కొంత సమాధానం చెప్పుకునే అవకాశం లేకుండా పోతుందనే కారణంగానే రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్ళలేదని కూడా ప్రభుత్వ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయినప్పటికీ కూడా ఇక ఇంకో వాదన కూడా తెర మీదకి వస్తుంది. అయితే కేవలం అసెంబ్లీ సమావేశాలు కాదని మరో ముఖ్యమైనటువంటి పనిలో కూడా ఉన్న కారణంగానే సీఎం ఢిల్లీకి వెళ్ళలేదనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే గురువారం మధ్యాహ్నం అసెంబ్లీ జరుగుతున్నటువంటి సమయంలోనే మంత్రి ఉత్తమ్ కూడా కొంత రేవంత్ రెడ్డితో చాలాసేపు సుదీర్ఘంగా అసెంబ్లీ లాబీల్లో సీఎం ఛాంబర్లో గడిపారు. మరోవైపు ఆ సందర్భంగా జరిగినటువంటి చర్చ తర్వాతే రేవంత్ తన టూర్ రద్దు చేసుకుని స్వయంగా అసెంబ్లీలోనే పాల్గొన్నటువంటి పరిస్థితి. మరోవైపు తాజాగా మొత్తం లోక్సభలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యులు ప్రతిపక్ష నేతలందరినీ కూడా సస్పెండ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో వారి మీద పెద్ద ఎత్తున ఇవాళ వారందరూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి క్రమంలో దేశవ్యాప్తంగా ప్రతిపక్షాలు మరోవైపు ఇండియా కూటమి కూడా పెద్ద ఎత్తున ఆందోళన పిలుపునిచ్చినటువంటి నేపథ్యంలో ఆ ఆందోళనలో కూడా స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాద్లో ధర్నా చౌక్ వద్ద పాల్గొనబోతున్నారు. ఈ క్రమంలోనే సిడబ్ల్యూసీ సమావేశానికి అత్యంత ప్రాముఖ్యత ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. పెద్ద ఎత్తున ఇవాళ వాళ్ళు భవిష్యత్ పార్లమెంట్ ఎన్నికలపైన ప్రధానంగా చర్చ జరగబోతా ఉంది. మరోవైపు ఢిల్లీలో భారత్ జోడో యాత్ర టూ పాయింట్ ఓ ఎప్పటి నుంచి స్టార్ట్ చేయాలన్న అంశంపైన కూడా ప్రధానంగా రాహుల్ గాంధీ అంశంలో చర్చ జరిగింది. మరోవైపు ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినటువంటి నేపథ్యంలో కేవలం తెలంగాణలో ఒక్క దాంట్లోనే అధికారం కాంగ్రెస్ పార్టీ సాధించగలిగింది. మిగతా నాలుగు రాష్ట్రాల్లో అధికారం కోల్పోయింది. ఈ క్రమంలో ఐదు నాలుగు రాష్ట్రాల మీద కూడా కొంత పూర్తి స్థాయిలో కొంత సీరియస్గా వర్కౌట్ చేసే అవకాశం కనిపిస్తుంది. పోస్ట్ మార్టం చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కొంత రేవంత్ రెడ్డి దూకుడుగా వ్యవహరిస్తున్నాడు. సో ఇక కాంగ్రెస్ వేవ్ తెలంగాణలో ఉంది కాబట్టి ఏమన్నా సిడబ్ల్యూ సమావేశానికి రేవంత్ రెడ్డిని హాజరు కాలేదా లేకుంటే ఏంటి అనేది ఆ కారణం ఏంటనే అంశంపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డితో రేవంత్ జరిగినటువంటి చర్చల సారాంశం ఏంటి, మరి ప్రభుత్వాన్ని ఏ ఏ రంగాలపైన భవిష్యత్తులో ఇబ్బందికి గురి చేయాలి, లేకుంటే శ్వేతపత్రాలపైన ఎటువంటి శ్వేతపత్రాలు లేకుంటే, ఎందుకంటే ఈ రెండు అంశాలు విద్యుత్ అయిపోయింది, మరోవైపు అప్పుల తడక అయిపోయింది. సో ఇక అప్పులు కూడా ఎక్స్పోజ్ చేశారు. ఇప్పుడు ప్రధానంగా కాళేశ్వరం ప్రాజెక్టు, నీటిపారుదల రంగాల మీద కూడా కొంత చర్చ జరపాలనే అంశం కూడా కొంత చర్చ జరుగుతుంది. దాని మీద ఏమన్నా శ్వేతపత్రం రిలీజ్ చేసే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ మీద ఏమన్నా పెట్టే అవకాశం ఉందా అనే చర్చ కూడా ఇవాళ కొంత రాజకీయాల్లో చర్చ జరుగుతుంది. సో ఈ క్రమంలోనే ఆయన సిడబ్ల్యూ సమావేశానికి రద్దు చేసుకోవటం, మరోవైపు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద కొంత వర్కౌట్ చేశారన్న సమాచారం అయితే ఉంది. సో మొత్తం మీద Revanth Reddy Delhi tour all of sudden cancel అవడం కొంత చర్చనీయాంశం అయితే అవుతుంది. For more please watch hashtag.